నమస్తే, welcome to dot news. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనుకుంటున్నారు ముగ్గురు మాజీ మంత్రులు. అయితే ఆలోపే దీపం కొడిగట్టేలా కనిపిస్తోంది. దాంతో ఆ సీనియర్ నేతలు వెన్నులో చలి జరజర కిందకు పాకుతోంది. తమ స్థానాల్లో తమ పుత్రరత్నాలకు వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఇవ్వాలంటూ ఆ ముగ్గురు మాజీలు టీడీపీ అధినేత chandrababu నాయుడిని అదే పనిగా కోరుతున్నారు. అయితే chandrababu మాత్రం ఈ ఎన్నికల్లో అందరూ త్యాగాలకు సిద్ధంగా ఉండాలని త్యాగరాజు మార్క్ డైలాగు వల్లిస్తున్నారు. దీంతో తమ వారసుల భవిష్యత్తు ఏంటా అని వారు ఆందోళన చెందుతున్నారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చక్రాలు తిప్పిన ఈ ముగ్గురు మాజీ మంత్రులు ఇప్పుడు చేష్టలుడిగి చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉత్తరాంధ్రలో ముగ్గురు సీనియర్ నేతలు ఇష్టారాజ్యంగా వ్యవహరించేవారు. ముగ్గురు కూడా chandrababu నాయుడి క్యాబినెట్లో కీలక మంత్రి పదవులు అనుభవించారు. పార్టీలోనూ ప్రభుత్వంలోనూ ఆధిపత్యం చెలాయించారు. తమ అనుచరులకు కూడా కావలసిన చోట టికెట్లు ఇప్పించుకోగలిగారు. కావలసిన పైరవీలు క్షణాల్లో చేసుకోగలిగారు. వీరిలో అందరికన్నా సీనియర్ నాయకుడు నర్సీపట్నం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు. ఎన్టీఆర్ టీడీపీ స్థాపించిన క్షణం నుంచి పార్టీలో కొనసాగుతున్న కొద్ది మంది నేతల్లో అయ్యన్న పాత్రుడు ఒకరు. గత ఎన్నికల్లో తన సొంత నియోజకవర్గంలో ఘోరంగా ఓటమి చెందారు అయ్యన్న పాత్రుడు. ముగ్గురు మాజీ మంత్రుల్లో రెండో కీలక నేత బండారు సత్యనారాయణమూర్తి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో మొదటిసారి పరవాడ నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలిచారు బండారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లోనూ పరవాడ నుంచే గెలిచిన బండారు chandrababu నాయుడి మంత్రివర్గంలో మున్సిపల్ వ్యవహారాల మంత్రిగా వ్యవహరించారు. నియోజకవర్గాల పునర్విభజన అనంతరం పెందుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేసిన బండారు సత్యనారాయణమూర్తి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఓటమి చెందారు. రాష్ట్ర విభజన అనంతరం రెండు వేల పద్నాలుగులో పెందుర్తి నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే గత ఎన్నికల్లో అదే నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో ఏం తేడా జరిగినా రాజకీయంగా కనుమరుగు కావడం ఖాయమన్న ఆందోళనలో ఉన్నారు బండారు. ఇక ముగ్గురు మాజీల్లో మూడో నేత ganta srinivasa rao పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎంపీగా గెలిచారు గంటా. రెండు వేల నాలుగు ఎన్నికల్లో చోడవరం నియోజకవర్గం నుంచి, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం తరపున అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి, రెండు వేల పద్నాలుగులో భీమిలి నుంచి టీడీపీ తరపున, రెండు వేల పంతొమ్మిదిలో విశాఖ నార్త్ నుంచి పోటీ చేసి వరుస విజయాలు సాధిస్తూ వచ్చారు ganta srinivasa rao. తాను పోటీ చేసిన ప్రతి నియోజకవర్గాన్ని ఆయన మారుస్తూ వచ్చారు. తాను ఒకసారి గెలిచిన చోట మరోసారి పోటీ చేస్తే ఓటమి ఖాయమన్న భయంతోనే గంటా నియోజకవర్గాలు మారుస్తూ పోతారని ఆయన గురించి బాగా తెలిసిన వారు అంటారు.
Ganta ఈసారి కూడా నియోజకవర్గం మార్చాలని చూస్తున్నారు. అయితే ఎక్కడి నుంచి పోటీ చేయాలో అర్థం కావడం లేదు. చింతకాయల అయ్యన్న పాత్రుడు ఈ ఎన్నికల్లో తాను నర్సీపట్నం నుంచే పోటీ చేయాలని భావిస్తున్నారు. తన కుమారుడు చింతకాయల విజయ్ని అనకాపల్లి లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించాలని ఆయన తహతహలాడుతున్నారు. మరో మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి కూడా తన కుమారుణ్ణి ఈ ఎన్నికల్లో అనకాపల్లి లోక్సభ స్థానం నుంచి బరిలో దింపాలని భావిస్తున్నారు. తన కుమారుడికి టికెట్ ఇవ్వాల్సిందిగా chandrababu Naidu వద్ద అర్జీ పెట్టుకున్నారు. ఇక ganta srinivasa rao కూడా తన కుమారుని రాజకీయ అరంగేట్రానికి ఈ ఎన్నికలనే ముహూర్తంగా భావిస్తున్నారు. తాను మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన చోడవరం నియోజకవర్గం నుంచి తన కుమారుణ్ణి నిలబెట్టాలని ఆయన ఆశపడుతున్నారు. తాను మాత్రం నెల్లిమర్ల కానీ భీమిలి కానీ ఇస్తే ఎక్కడో ఒక చోట నుండి పోటీ చేయాలని అనుకుంటున్నారు. ముగ్గురు మాజీ మంత్రులకు chandrababu Naidu కోలుకోలేని శాఖే ఇచ్చారని ప్రచారం జరుగుతోంది. ముగ్గురి తనయులకు ఈ ఎన్నికల్లో టికెట్లు లేనేలేవని chandrababu Naidu బల్లగుద్ది మరీ చెప్పేశారని అంటున్నారు. కావాలంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో చూద్దాంలే అన్నారట chandrababu. తాము ఓపిగ్గా జనంలో ఉన్న సమయంలోనే తమ కుమారులను చట్టసభలోకి దింపాలన్నది ఈ నేతల ఆలోచన. chandrababu దానికి మోకాలడ్డుతున్నారు. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈ ముగ్గురు నేతలు కోరుతున్న స్థానాలు జనసేనకు కేటాయించే అవకాశాలున్నాయని ప్రచారం జరుగుతోంది. chandrababu నాయుడుపై ఒత్తిడి పెంచడంతో పాటు ఆయన దృష్టిలో పడ్డానికి ముగ్గురు సీనియర్లు పాలకపక్షంపై నిత్యం విమర్శలు సంధిస్తూ chandrababuను మెప్పించడానికి ఆపసోపాలు పడుతున్నారని రాజకీయ పండితులు అంటున్నారు. chandrababu ఒకసారి డిసైడ్ అయితే తన మాట తానే వినడని టీడీపీ సీనియర్లు అంటున్నారు. అదే జరిగితే ఈ ముగ్గురు సీనియర్ల కలలు కళ్ళలు కాక తప్పదంటున్నారు.
Please subscribe Dot News.